Hello guys, welcome to our channel Duel Playz.
ఇదేనా? mystery దొరికింది.
Today we are playing the Dark Hours. ఇది ఒక హారర్ గేమ్. సో ఈ గేమ్ ఏంటంటే మనం థీవ్స్ అన్నమాట. మనం ఒక హౌస్లోకి వెళ్తాం దొంగతనం చేయడానికి. ప్లాట్ ట్విస్ట్ ఏంటంటే ఈ హౌస్లో ఒక దయ్యం ఉంటుంది. సో ఇప్పుడు దొంగతనం చేయడానికన్నా ఈ ఇంట్లోంచి బయటకు వెళ్ళడం మీద కాన్సన్ట్రేషన్ చేయాలి.
అదయ్యేమెవరు?
ఓకే గాయస్, చూసుకున్నట్టయితే ఫస్ట్ రూమ్ ఇది. సామాన్లన్నీ ఎత్తుకోవాలి ఇలా నుంచి. ఉన్నాయి ఈడ.
నాకు రెండు డైమండ్స్ దొరికాయి.
ఇక్కడ ఒక రూట్ మ్యాప్ ఉంది. నీకేమన్నా మాస్క్ దొరికిందా?
దొరికింది.
నాకు ఇచ్చే మాస్క్
ఎవరండి మీరు?
అండ్ వాల్యుబుల్ మాస్క్ లోపల పెట్టు, నేను ఎక్స్చేంజ్ చేసేటప్పుడు తీసుకుంటా. నీకు కావాలంటే తీసుకో, వాకీ టాకీ ఒకటి ఉంది తీసుకో.
వాకీ టాకీస్తో నేనేం చేయను, నా దగ్గర రెండు ఉన్నాయి.
హ్యాకింగ్ డివైస్ అది, వాకీ టాకీ కాదు. ఓ
నేను పోదాం అనుకుంటూ ఉరుక్కుంటూ పోను.
ఇదొకటి
Where is that key? ఆ కీ అయ్యి నాకు.
పోవట్లేదండి. ఓకే చేసిన చూడు. రైట్, ఇప్పుడు కీ ఓపెన్ చేస్తే మన డోర్ కూడా ఓపెన్ అవుతుంది. లాక్డ్ ఫ్రమ్ అవుట్ సైడ్ అంట. చూసినా ఎట్లా కొడుతున్నా తలుపుని.
ఆగు వస్తున్నా. ఫస్ట్ ఈ పాట తీశారు అసలు.
అసలే స్కేరీ గేమ్ అంటే అది ఇంకా ఘోరం చేస్తుంది గేమ్ని.
పాట తీస్తే కానీ ప్రశాంతంగా ఉంటుంది నాకు. ఛట్. యా. పాటలు పెడుతురు, ఇదేమన్నా రొమాంటిక్ మూవీ అన్నట్టు. అయితే ఎత్తే అన్ని ఎత్తాయి.
తీసుకోపోయి బ్యాగ్లో పెడతా, నువ్వు అంత లోపల అది ఓపెన్ చేసే మార్గం చూడు.
వాస్ ఫోన్ వచ్చింది.
ఓకే,
రీసెట్.
ఏంది పోయి ఆడిపోతుంది అట్లా అట్లొద్దు,
ఏయ్ లైట్ బంద్ చేసిండు ఒకట్రా, లైట్ ఎయ్.
మాకు సంబంధం లేదు. మీతో ఎవరు వచ్చారో, ఎవరిని తెచ్చుకున్నారో, ఎవరిని పిలిపించుకున్నారో వాడిని అడగండి.
సరే, నీకు సంబంధం లేదంటే ఎవరు? What do you mean? What do you mean?
అంటారుగా ఎవరో ఒకళ్ళు మీతో పాటు.
ఎవడాడు?
ఎవరు వాడు కాదు, ఎవరు వాళ్ళు.
ఎంతమంది? అక్క వచ్చిందంటావా? అక్క రాకక్క నా దగ్గరికి. Sapphire stone.
Camera కావాలా?
వస్తా కెమెరా అయితే వస్తా.
ఏ వద్దు, కెమెరా అక్కర్లే నాకు. కెమెరా అక్కర్లేదు, వేస్ట్ తెలుసా. ఈ బ్లైండ్ గోల్కి దానికి కళ్ళు కనిపించవు. కెమెరా తీసుకొని ఏం చేసుకుంటావు?
ఓకే, నెక్స్ట్ ఏంటంటే ఇది ఓపెన్ చేసి ఇది ఎట్లా పోవాలి కదా. ఈ బుక్స్ అనుకున్న వజ్రాలను లేపేసినావా?
అవును.
ఇటకొచ్చి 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 లోపలికి రాదు, ఫాస్ట్, హెల్త్ లేదు. ఓకే ఆల్ రైట్, ఇటకొస్తే దీన్ని ఓపెన్ చేద్దాం.
ఏయ్ ఏయ్ చెప్పుకోడు.
Up right left left. All right,
ఏయ్ నేను రావద్దా లోపలికి? తోసేస్తున్నా నా మీదనే.
మీ అక్క కాదు ఉన్నది కదా,
బలి చేద్దామని, అక్కకు బలి చేద్దామనే కదా నాకు.
ఓపెన్ చేద్దాం దా. వచ్చినావా ఇడకి? హలో,
వస్తున్నావు, వస్తా వస్తా.
ఎంతైనా మీ అక్కగారు మీరు ఏమైనా ఏమైనా చేసుకుంటారు.
సామాన్లు ఏమైనా మనకు వచ్చే చూస్తున్నా. అక్క ఎక్కడ నువ్వు ఉంది?
బయటకెళ్ళి వస్తుంది.
Where is it?
Down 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 right right left, down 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 right right left, రెండు డౌన్, right down
చెప్పు. మూడు కాదు, ఇప్పుడు చెప్పు. Down down right.
down up up left left round.
ఇప్పుడు మళ్ళీ వచ్చింది చెప్పు.
What what
అరే కరెక్ట్ చెప్పురా, మళ్ళీ చెప్పు కరెక్ట్ ఎప్పుడు.
up left left right up
Up left left right left.
right up left కాదు,
అది మళ్ళీ చెప్పు.
డౌన్ లెఫ్ట్. ఒక నిమిషం పోనీ దాన్ని. All right,
ఉమ్, ఇప్పుడు చెప్పు.
up down left down right right. All right, బయట అక్కగారు ఏడుస్తున్నారు,
షట్.
వెళ్ళి చూసుకోండి అక్కగారికి ఏం బాధలు వచ్చాయో.
అక్క నేనేం చేయలేదు
మీరు మీ అక్కగారు చూసుకోండి.
సారీ అక్క, నేనేం చెయ్యలేదు, నాకేం తెలియదు, నాకు ఎటువంటి సంబంధము లేదు. ఏం లేపుదామని?
ఒక పని చేయి,
అబ్బా అబ్బా లేపేద్దామని ఇవన్నీ. Valuable treasure put in the team bag to increase the shared loot value or keep it for yourself.
బయటకు వెళ్ళి ఫ్యూజ్ పెడదాం దా, బయటకు వెళ్ళి పెడదాం దా ఫ్యూజ్.
వస్తున్నావా?
Okay. Yeah, I'm coming.
అక్కగారు ఎందుకు అలా చేస్తున్నారు?
Okay. ఎక్కడున్నావు?
హాల్వే క్యారిడార్. ఓ అక్క అట్లా వద్దక్క,
పట్టిందా? పట్టిందా?
పట్టా పోయేది, జస్ట్ మిస్ పట్టా పోయి పోకు. చూసుకో, ఆడానండి అక్క గారు అక్కడనే ఉన్నారు, చూసుకోండి, చూసుకొని వెళ్ళండి.
నువ్వు నా వెనక రాకట్లయితే.
కొంచెం డిస్టెన్స్ తీసుకోండి, అది క్లోజ్ అవుతుంది.
ఛట్, ఇంత స్పీడ్ ఊరుకుంటే క్లోజ్ చేసింది అది.
అది అక్కగారి మహిమ. లోపల ఉన్నారా? స్ట్రైట్కి వెళ్ళు, స్ట్రైట్కి వెళ్ళు, స్ట్రైట్కి వెళ్ళు, స్ట్రైట్కి వెళ్ళు.
చాలా టాలెంటెడ్.
లోపలికి వద్దు, లోపలికి వద్దు, లోపలికి వద్దు.
స్ట్రైట్కి వెళ్ళిన అది సెన్సర్ మోగుతుంది కదా.
ఇప్పుడు సెన్సార్ మ్యాటర్ కాదు. ఫస్ట్ ఫ్యూజ్ పెట్టాలా?
సో what now?
Fuse fuse పెట్టాలరా? ఏడున్నావు?
ఇప్పుడు లోపలికి ఎందుకు రమ్మను నన్ను? ఇప్పుడు స్ట్రైట్కి ఎందుకు రమ్మను?
అటు వెళ్ళాలి ఇంకా.
ఈ స్ట్రైట్గా కాదా నువ్వు అన్నది?
Yeah, go straight, take left, take left, take left. లేదా స్ట్రైట్గా స్ట్రైట్గా వచ్చాయి, స్ట్రైట్గా వచ్చాయి, స్ట్రైట్గా వచ్చాయి. రైట్ రైట్ రా, రైట్ రైట్. ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, ఓపెన్ చేయి. ఓ అక్క లోపల ఉంది, అక్క లోపల ఉంది.
వాడు ఓపెన్ చేస్తుండు, నేను ఓపెన్ చేస్తాను, నేను వెళ్ళిపోతున్నా.
ఏడకి వెళ్ళినావు?
అమ్మా చంపు ఉరుక్కుంటూ వచ్చేసిన, కొంచెం దూరం వచ్చిన ఉరుక్కుంటూ. జస్ట్ మిస్, అక్క మిస్ చేసింది ఇప్పుడు గ్యాప్లా. కనిపించావులే నువ్వు ఏడున్నావు.
అక్క ఏడుంది?
ఈ లైట్ నువ్వేగా.
నేనే. అక్క లోపల ఉందా?
అక్క అక్క లోపట లేదు.
ఓకే, ఓపెన్ చేసేయి. అక్కకు బాగా తెలిసిపోయింది, మనం ముందుకు వస్తాము. ఓకే దా, రూమ్లోకి వెళ్దాం దా.
ఏ రూమ్లోకి? మెయింటెనెన్సా?
యా, మెయింటెనెన్స్ రూమ్లోకి. ఆల్ రైట్, పెట్టు పెట్టు, అది పెట్టు. పట్టుకో పట్టుకొని లోపలికి వెళ్ళి middle Door open చేస్తా.
Yeah yeah sure.
అక్క ఎవరే అతగాడు ఈ ఈ నీ మన బయటకు వెళ్ళి రైట్ సైడా?
బయటకు వెళ్ళి రైట్ సైడ్ నుంచి రా.
అక్క రాకుండా చాలు.
అక్క రాదులే.
అక్క నీకు నాకు సంబంధం లేదు. అక్క వచ్చింది రోయ్, అక్క వచ్చింది. అక్క రాకక్క ప్లీజ్ అక్క.
అండ్ ఇప్పుడు నువ్వు నువ్వు వస్తుంటే నీ మొహం మీద ఒక రూమ్ పడ్డది కదా,
వచ్చావా వెళ్ళిపోయావు? నువ్వెప్పుడు చూసినావురా? లేదు అక్క నా పక్కన వచ్చింది. వెస్ట్ స్టోరేజ్ రూమే కానీ అంటుంది.
బ్యాక్ ప్యాక్ ఫుల్ అంట. నువ్వేనా భయపడ?
వెస్ట్ స్టోరేజ్ రూమే కానీ ఉన్నది.
లోపల సామాన్లు తీసుకో, ఈ లోపల సామాన్లు తీసుకో. ఇటు పక్క ఇటు పక్క ఇటు పక్క.
అంకుల్,
ఎట్లా బ్రో?
మైదా పిండి ఉందా?
మైదాపిండా ఉండాలి, ఒక ప్యాకెట్ ఉండాలి. ఓపెన్ చేద్దామా?
Yeah,
Enter the unlock code అంట.
up right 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 up.
చెప్పు చెప్పు.
అక్కొచ్చింది అక్కొచ్చింది అక్కొచ్చింది.
ఓర్రి అమ్మ, ఓని పట్టింది నన్నా నిన్న. ఓయ్ ఏయ్,
ఓకే, ఎంత టైం ఉంది ఎంత టైం ఉంది ఎంత టైం ఉంది నీకు? ఎంత టైం ఉంది?
One minute one minute.
Okay okay okay
Assignment పంపించి చూసుకున్నావు అది?
చూడలేదు సరిగ్గా. అది మొత్తం అందులో స్వాట్ అవన్నీ ఉన్నాయి. మన కంపెనీ పేరు ఉండాలి కదా. మన ఫస్ట్ వచ్చిన అసైన్మెంట్ కి మొత్తం మన కంపెనీ పేర్లు వచ్చింది, కంపెనీ ఫోటోలు, వెబ్సైట్ లో ఫోటోలు అవన్నీ అవి వచ్చినాయి కదా. మరి దీనికి ఎందుకు స్వాట్ ఇవన్నీ వచ్చినాయి? మ్యాటర్ మొత్తం చదవలే, ఫోటోలు ఒకటి చూసిన నేను.
బ్రీఫ్లో అన్నీ వస్తాయి.
బ్రీఫ్ ఏంది మొత్తం చూసిన నేను.
okay, open open చేయి ఓపెన్ చేయి. <coughs> Open it open it open it.
ఉమ్, చెప్పు.
Right right up right down.
Right right up right down.
Okay, all right. ఇప్పుడు మనం డైరెక్టర్స్ రూమ్లోకి వెళ్ళాలి.
ఎత్తే గ్యాప్లు ఎత్తే.
డైరెక్టర్స్ రూమ్లోకి వెళ్ళాలి. రెడ్ కలర్ రూమ్ ఉంది కదా ఇందాక నువ్వు వస్తుంటే.
అక్కొచ్చింది. Just miss. నేను పట్టుకుందా?
లేదు, పైకి ఎక్కేసిన. ఇది చూడు ఏడుందో చూడు, ఏడ ఏడున్నా చూడు.
నన్ను కూడా పట్టుకోలేదు. చూసా పైన ఉన్నావుగా.
దా దా ఫాస్ట్గా వచ్చే ఫాస్ట్గా వచ్చే ఫాస్ట్గా వచ్చే. ఇక్కడ అక్కడ సామాన్లను రా పెట్టేసేద్దాం.
వెళ్ళిపోదాం బాబా.
ఫస్ట్ సామాన్లన్నీ దాంట్లో పెట్టేద్దాం దా.
ఏడ ఎక్కడున్నావు?
ఇట్రా పైన పైన.
ఎక్కడున్నావు ఇప్పుడు నువ్వు? పైకి ఎక్కినావా?
దాదా ఇచ్చారా ఇచ్చారా.
గ్లిచ్ అవుతుంది దాని వాయిస్. ఒక్క వాయిస్ గ్లిచ్ అవుతుంది.
అక్క కొంచెం సింగింగ్ ట్రై చేస్తుంది.
హలో ఓ షట్.
కలిపేసుకుందాం ఇది సేఫ్టీకి. సామాన్లన్నీ పెట్టాయి, సామాన్లన్నీ పెట్టాయి, అవసరం లేదు నేను. మొత్తం మీద టేక్ ఓకే కదా, టేక్ ఓకే. అండ్ డైరెక్టర్స్ రూమ్లోకి వెళ్ళాలా? ఉన్నావా? అక్కగారు వస్తున్నారు చూసుకో,
వస్తుందా?
సౌండ్ వస్తుంది ఇక.
పాట పాడుతుంది అక్క. అది అయిందా రా పవన్? అయిందా అది?
ఏమొస్తుంది?
పద వెళ్దాం.
ఆ? చూడు, ఓపెన్ చేసి మెత్తగుంటే అయినట్టే.
ఉరుకు, వెళ్ళిపో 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 వెళ్ళిపో, ఫాస్ట్గా వెళ్ళి ఫాస్ట్గా వెళ్ళి ఫాస్ట్గా వెళ్ళి, ఈ కొట్టేసి వెళ్ళిపో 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 వెళ్ళిపో. వచ్చేసి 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 వస్తున్నావా?
వస్తున్నా వస్తున్నా.
అక్క అంత సడన్గా వచ్చింది అవుట్ ఆఫ్ నోవేర్. ఏం చేస్తున్నావు? ఏ
ఈ టు హెల్ప్ అని ఉంది. Hold E to help.
నువ్వేం చేస్తున్నావు తెలుసా?
హెల్ప్ చేస్తున్నా.
నీకు అట్లుంది. సరేదా
ఎక్కడ?
రా,
వస్తున్నా వస్తున్నా.
ఆ లాస్ట్ రూమ్కి వెళ్ళాలి మనం ఇప్పుడు. ఫస్ట్ నువ్వు వెళ్ళు. వస్తున్నా వస్తున్నా.
ఈ కావాలిగా. ఓపెన్ చేసావా?
దే దేనికి అసలు ఇది నా దగ్గర ఉంది? ఓ రైటర్స్కి కాదు, దీనికి రా చెప్తా.
డైరెక్టర్స్ కి అది.
హైదరాబాద్
దేనికి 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 దేనికి? ఏమైంది? అయిందా?
యువతల ఇంకో బాత్రూమ్ ఉంటుంది, ఆ బాత్రూమ్కి ఇది.
వస్తున్నావు.
ఎటు సైడ్ పోయినావు? రైటా?
యా
కాదు లెఫ్ట్. ఏయ్ ఏంటిది?
తలపే తలపే తలపే. నాకు నీకు అసలు సంబంధం లేదు, నేను బాత్రూంలోకి వెళ్ళి కూర్చుంటా. ఓకే డైరెక్ట్ డైరెక్టర్స్కి దొరికింది, డైరెక్టర్స్కి దొరికింది.
బాత్రూంలో ఉన్నా ఆల్రెడీ. ఫ్లష్ ఉందా?
ఏం చేస్తున్నావు నువ్వు? ఫ్లష్ చేస్తున్నావు ఏంది లోపలికి వెళ్ళి?
ఫ్లష్ అవుతుంది మరి అది ఏం చేయమంటావు? ఇక్కడ పైన కూడా ఎక్కచ్చా?
నాకు డైరెక్టర్స్కి దొరికింది. పదా
అది బయట అరుస్తుంది ఆడ. అక్క అరుస్తుంది బయట.
ఇట్రా ఇట్రా, ఇటు నుంచి చూస్తే కనిపిస్తుంది కదా. బొక్కలోకి పో.
ఏ జరుగు.
కొన్ని సామాన్లు తీసుకో.
రూబీ దొరికింది. ఏ అక్క అక్క వెనక అక్క ఉంది. మీ అక్క ఉంది. ఓరి ఏం ఉన్నావురా నువ్వు?
డైరెక్టర్స్ రూమ్ ఆ రెడ్ రూమ్కి వెళ్ళాలి ఇప్పుడు. అర్జెంట్
ఇక్కడెక్కడో మీ అక్కలని బతికొస్తావు నువ్వు.
రెడ్ రూమ్కి వెళ్ళాలి ఇప్పుడు.
ఆ?
అక్క చూడు ఎట్లా పోతుందో,
ఏ రెడ్ రూమ్?
కూర్చొని చూడు, అక్కని చూడు ఎట్లా పోతుంది.
ఏ రెడ్ రూమ్?
Directors room.
ఈడ ఇందాకల పోయింది ముందుకెళ్ళి, ఇప్పుడు కనిపించట్లా. అది ఆ బ్లూ కలర్ రామనే కదా?
ఆహా చే లైట్ వేసుకొని చూస్తాను బాటగా ఏడున్నదని.
మెల్ల పాట పాడుకుంటూ పోతుంది. పాట పాడుకుంటూ పోతుంది మెల్లగా.
ఏ కనిపించదు,
ఇప్పుడు కనిపించట్లేదు అక్క.
టెలిపోర్ట్ అయినట్టుంది. పద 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 పద.
డైరెక్టర్ రూమ్కి పోవాలి ఇప్పుడు.
అవును
ఆ?
పెద్ద మనిషి
దా నువ్వు ఉరుక్కుంటూ వచ్చాయి ఫస్ట్.
నువ్వు ఎటున్నావు? ఓ ఓ ఓ అక్క నీ దగ్గరకు వస్తుంది.
నేను నా దగ్గర
యా
దగ్గర రాలేదులే.
నువ్వు ఇప్పుడు ఏడున్నావు చెప్పు.
అదే ఇందాక పైకి ఎక్కినాం కదా, సందు దూరుకుంటూ పైన ఫస్ట్ ఫస్ట్ పైకి ఎక్కింది. ఆగదులో ఒక్కడు కాకుండా ఇద్దరు హెల్ప్ కావాలిగా.
నువ్వేమన్నా చెప్పు. నేను కరెక్ట్గా చెప్పాలంటే వెస్ట్ స్టోరేజ్ రూమ్లో ఉన్నా.
నేను ఆ రూమ్లోనే ఉన్నాగా మరి. ఏడున్నావు? నేను ఇప్పుడే పైకి ఎక్కినా, పైప్లో పైప్ ఎక్కినా ఇప్పుడే.
ఆ రూమ్లో అంటే ఆ రూమ్ బయట ఉన్నా. నేను ఆ రూమ్ బయటకు వచ్చా. ఆహా, నేను బయట ఉన్నా ఇప్పటివరకు ఆ రూమ్లో లేను.
ఎలా
ఉమ్, చెప్పు ఎక్కడ?
డైరెక్టర్స్ రూమ్కి వెళ్ళాలి ఇప్పుడు. పదా ఇటు నుంచి పోదాం స్ట్రైట్గా బా. ఇందాక మనం ఎట్లా పోయినా అట్లానే పోదాం, పెద్ద పైప్లో నుంచి.
మన రూమ్కి వచ్చాం.
ఏమన్నా ఎత్తుకొస్తే
ఈ అక్క మళ్ళీ డోర్ ఓపెన్ చేసిందిరా అయ్యా.
ఏమైనా ఎత్తుకొస్తే ఇంట్లో పెట్టాయి.
ఎత్తకొచ్చా. నేను ఎత్తక రాకుండా పనులు చేస్తాను అసలు. ఎప్పుడైనా ఎత్తుకొచ్చేవి.
సరే పద వెళ్దాం. ఏ ఏంది అక్కకు బలిద్దామని చూస్తున్నావు? జరుగు
నేనేడిచ్చిన, నువ్వు ఊరుకుంటూ పోయినావు.
పదా, ఫస్ట్ ఇంటి నుంచి వెళ్ళిపోదాం పా. అక్కుంటే చుట్టుపక్కల ఉండద్దు.
నువ్వు ఊరుకుంటూ పోయినావు, డోర్ వేసుకుంది నువ్వే.
డైరెక్టర్స్ రూమ్లో ఎగ్జిట్ ఎగ్జిట్కి ఉంటుంది, వాల్ట్ అది ఉంటుంది. అది రెండు పట్టుకొని వెళ్ళిపోవాలి సైలెంట్గా.
మిస్టీరియస్ మాస్క్ ఇంకా దొరకలేదు మనకి.
అది వాల్ట్ రూమ్లో ఉంటుంది అనుకుంటా.
అయి ఉండొచ్చు.
ఇది ఎగ్జిట్ అండ్ ఇటు సైడ్ అన్నా మనం పోవాల్సింది,
లెఫ్ట్ సైడ్ ఉండొచ్చు మోస్ట్లీ.
ఇటు కాదు అనుకుంటున్నా. ఎటే వస్తున్నాం పా, ఇటు కాదు.
ఓరి అమ్మ, ఈయనే ఉందిరా ఏమా
ఇక్కడ
నా ముందు. Okay bye.
నేను డైరెక్టర్ రూమ్లోకి వచ్చేసి ఇంకా
నేను లేను. డైరెక్టర్ రూమ్ ఏడా ఏడా ఏడా?
రెడ్ కలర్ రూమ్ స్టార్టింగ్లో వస్తా అంటే మొహం మీద వేసిందిగా.
ఆ, దొరికిందిలే.
ఓకే మన వాల్యుబుల్స్ ఉన్నాయి చూడు.
ఏ డోర్ ఏ డోర్ ఏ డోర్ డోర్ డోర్. ఘోరం రా, నా ఘోరం తప్పించుకున్నా మొత్తం. ఇప్పుడు ఎత్తేసినావా గ్యాప్లో అన్ని సామాన్లు? ఇది ఒకటి ఓపెన్ చేద్దాం పదా.
లేదు
దా ఓపెన్ చేద్దాం ఇది.
ఏది
ఇదే ఇక్కడ ఉందిగా వాల్ట్.
వాల్టా? ఒక నిమిషం వస్తాను. చెప్పు.
నువ్వే చెప్పు.
Left right right left down right left down. చెప్పరా?
డైమండ్ అంట. ఇంకేం లేవుగా.
ఇంకేం లేవు ఆల్మోస్ట్ అంతే. నా దగ్గర కొన్ని ఉన్నాయి, అవి కూడా బ్యాగ్లో పెట్టి తీసుకెళ్దామా లేకపోతే సార్లే కావాల్సినంత వచ్చినాయి కదా.
ఏవి?
నా దగ్గర ఒక six five thousand six thousand dollars worth ఉన్నాయి.
ఆ, పెట్టే. నా దగ్గర ఎయిట్ థౌసండ్ డాలర్స్ పడుతుంది మరి.
ఎట్లా పెడతావు?
అక్క బయటనే ఉంది.
లేదు పద వెళ్దాం. డైరెక్ట్గా
ఏ రూమ్కి వెళ్దాం ఇప్పుడు?
ఇప్పుడా స్టో అది ఆ రూమ్కి వెళ్ళాలి.
వాల్టా దొరికింది.
వాల్ట్ కాదు,
ఆ,
దాన్ని ఏమంటారు, ఫ్యూజ్ పెట్టే రూమ్
అది ఇదే కదా కంట్రోల్ రూము.
కాదు. ముందు అక్క ఉన్నట్టుంది, ముందు అక్క ఉంది,
హలో, నా ముందా?
అక్క అక్క ఉంది. సిరంజ్ ఉంటే చే సిరంజ్ ఉంటే చేతిలో పెట్టుకో.
నా ముందు ఉంది, చేతిలోనే ఉంది, చేతిలోనే ఉంది, పట్టుకోనే ఉన్నా.
అక్క వస్తే గుచ్చి ఉరుకు,
దాన్ని కూర్చోవడం ఏంది, మనకు గుచ్చుకోవాలి కదా.
మన గుచ్చుకొని ఉరుకు అని. రైట్ వచ్చి
టపా టప్ టపా టప్ టప్ప టప టపా టప్.
లోపలికి వచ్చి తలిపేసేయి, నేను ఫ్యూజులు పెడతా అంతలో. అక్క లోపల ఉంది, వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో. అక్క లోపల ఉంది, వెళ్ళిపో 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 వెళ్ళిపో. వెళ్ళిపోయినావా?
లేదు, వెళ్ళే గ్యాప్ ఇవ్వలేదు.
పట్టుకుందా?
నన్ను కూడా స్మాష్ చేసింది, పట్టుకుంది.
Fucking disgusting man.
You are dead.